జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి. ఈ Karthikeya solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత గ్రెయిన్ మార్కెట్ రోడ్, జమ్మికుంట.
అమ్మ ఆరోగ్యమే సమాజ సౌభాగ్యమనే నినాదంతో జమ్మికుంట పట్టణంలో వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఈ నెల 21న మహిళా ఆరోగ్య వికాస్ ఉచిత మహిళా ఆరోగ్య శిబిరం నిర్వహించనున్నట్లు వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి మంగళ శాసనములతో నిర్వహిస్తున్నటువంటి వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఈ నెల 21న వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలోని అమృత హాస్పిటల్లో మహిళా ఆరోగ్య వికాస్ అనే ఉచిత మెడికల్ శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పూజారితో పాటు పలువురు కమిటీ సభ్యులు మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే సమాజం ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో వారికి వచ్చేటటువంటి గర్భాశయానికి సంబంధించిన వ్యాధులు కానీ క్యాన్సర్కి సంబంధించినటువంటి వ్యాధులను నిర్ధారించేందుకు ఈ ఆరోగ్య మహిళా వికాస్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమాన్ని జమ్మికుంట మండలంలోని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి యొక్క దివ్యమైనటువంటి మంగళాశాసనాలతో సమాజంలో అమ్మ ఆరోగ్యమే సమాజ సౌభాగ్యం అని చెప్పి స్వామివారి సేవా సంస్థ అయినటువంటి వికాస తరంగిణి ఆధ్వర్యంలో మహిళల యొక్క ఆరోగ్యం ఎంత ముఖ్యమైనటువంటిదో వారికి ఉండేటువంటి ఇబ్బందుల్ని మహిళా ఆరోగ్య వికాస్ అనే ఒక పేరు పెట్టుకొని వాళ్ళకు ఉండేటువంటి ఆరోగ్య సమస్యలన్నిటి కూడా మెయిన్గా అంటే ఇంపార్టెంట్ అయినటువంటిది గర్భకోశ వ్యాధి, అలానే క్యాన్సర్ వ్యాధి. ఇవి వాళ్ళు గుర్తించి వారికి తగినటువంటి ట్రీట్మెంట్ అందించడానికి వేరే హాస్పిటల్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు బాగుండాలంటే మహిళ బాగుండాలి. మహిళ తన తల్లికి, తండ్రికి, భర్తకి, పిల్లలకి రోజు సేవ చేస్తూ తన్ను మాత్రం మర్చిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది తెలిస్తే నన్ను అనాదరిస్తాడేమో సమాజం అని కొందరు సిగ్గుతోనో, కొందరు బిడియంతోనో ఈ టెస్ట్ చేయించుకుంటే బయటపడితే నలుగురిలో తెలిసి ఏ విధంగా అనుకుంటారు అని చెప్పి ఒక బాధపడేటటువంటి మహిళ, అలాంటి బాధలు నివృత్తి చేయడమే మహిళా వికాస్ యొక్క ఉద్దేశం.
శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి మంగళ శాసనములతో అమ్మ ఆరోగ్యమే సమాజ సౌభాగ్యం అనేటువంటి నినాదంతో వికాస తరంగిణి నిర్వహించేటువంటి మహిళా ఆరోగ్య వికాస్ ఉచిత మహిళా ఆరోగ్య శిబిరము మన వికాస తరంగిణి జమ్మికుంట శాఖ ఆధ్వర్యంలో గర్భాశయ ముఖద్వార రొమ్ము పరీక్షలు ఉచితంగా చేయబడును. 21/7/2025 సోమవారము అమృత హాస్పిటల్, సత్యం హాస్పిటల్ ఎదురుగా ఆ రోజు ఉచితంగా పరీక్షలు చేసి వారికి మందులు, తర్వాత తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి దీవెనలతో అమ్మ ఆరోగ్యమే సమాజ సౌభాగ్యం అనే నినాదంతో వికాస్ తరంగ నిర్వహించే మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఈ క్యాన్సర్ పరీక్షలకు కానీ వీటికి కానీ రొమ్ము పరీక్షలు ఏది మామూలు లేడీస్కి ఉండే సమస్యల గురించి ఈ వికాస్ తరంగిణి వారు అమృత హాస్పిటల్లో నిర్వహిస్తున్నారు.